హాయ్ అండి, సున్నుండలు చేస్తున్నానండి మినువులతో, పొట్టు మినువులతో సున్నుండలు. ఇలా పొట్టున్నాయే తీసుకోవాలండి. పొట్టుంటే పొట్టున్న దాంట్లో బలం ఎక్కువ ఉంటుందండి. పొట్టు మినువులే తీసుకోవాలి. కొంచెం బియ్యం బియ్యం ఎందుకంటే మనం మినప్పిండి బాగా మెత్తగా అయినప్పుడు అది జిడ్డుగా ఉంటుంది, అందుకే కొంచెం బియ్యం వేసుకోవాలి. బెల్లం, నెయ్యి, ఇవి ఆడపిల్లలకి చాలా మంచిదండి. నడుము నొప్పికి కానీ, రక్తం ఒంట్లో రక్తం తక్కువ ఉన్నా రక్తాన్ని పెంచుద్ది సున్నుండ. ఎందుకంటే మినువులు చాలా ప్రోటీన్స్ కలివి, మంచివి. అందుకనే ఎక్కువ సున్నుండలు తినాలండి. పీరియడ్స్ బాగా అవుతాయండి, బలహీనతను తగ్గిస్తుంది, శక్తిని పెంచుతుంది. అందుకే ఇలాంటి ప్రోటీన్స్ ఉన్న బెల్లంతో చేసినవి ఎక్కువ తినాలి. మినువులు దోరగా వేపాలండి, అంటే ఎక్కువగా కాదు, కొంచెం కలర్ షేడ్ వచ్చేదాకా. బాగా వేపితే చేదు వస్తాయి, అందుకే కొంచెం మీడియం సైజులో. ఇవి సున్నుండలో బలహీనతను తగ్గించి శక్తిని పెంచుతుంది. ఇవి ఏం చేయాలంటే నెలలో టూ టైమ్స్ ఆడపిల్లలు పెట్టాలి. ఎందుకంటే పీరియడ్స్ టైంలో నొప్పి వస్తుంది కదా, దానివల్ల. ఆ నొప్పి ఎందుకు వస్తుందంటే బ్లడ్ తక్కువైనప్పుడు బలహీనత వల్ల బ్యాక్ పెయిన్ వస్తుంది, నడుము నొప్పి వస్తుంది. అది రాకుండా ఇలాంటి ప్రో ఇలాంటి ప్రోటీన్స్ ఉన్న ఫుడ్డు వాడితే చాలా ఆరోగ్యం అండి. ప్రతి ఒక్క పిల్లలకి బ్యాక్ పెయిన్ వస్తుంది, నడుము నొప్పి వస్తుంది. అందుకే ఇలాంటి మంచి మంచి ప్రోటీన్స్ ఉన్న ఫుడ్డే పెట్టండి. ఈ సున్నుండల్లో చాలా బలం అండి. బెల్లము, మినుములు చాలా ఐరన్స్ ఎక్కువ ఉంటుంది దీంట్లో. అందుకే ఆడపిల్లలకి ఎక్కువ సున్నుండలు, నువ్వులుండలు, పల్లి ఉండలు ఇలాంటివి పెడతా ఉండండి. వాళ్ళకి టైంకి పీరియడ్స్ వస్తుంది, బ్యాక్ పెయిన్ రాకుండా బలాన్ని పెంచి శక్తిని పెంచుద్ది అనమాట. రక్తాన్ని రక్తాన్ని పెంచుతుంది, చెడు రక్తాన్ని పోగొట్టి మంచి రక్తాన్ని విడుదల చేసి శక్తిని పెంచుతుంది. ఇలా దోరగా వేసుకో వేపుకోవాలి, మరీ అంత కాకుండా దోరగా. ఏ ఫుడ్ అయినా ఇంట్లో చేసుకొని తినండి. ఎందుకంటే బేకరీలో ఇరవై రోజులు పది రోజులు నిల్వ ఉంటాయి. ఆ నిల్వ ఉన్నప్పుడు లోపల మనకు తెలియకుండా బ్యాక్టీరియాస్ ఉంటాయి, నుల్లు పురుగుల్లాగా తెల్లవి ఉంటాయి. ప్రతి దాంట్లో నుల్లు పురుగుల్లాగా తెల్లవి ఉంటాయి, అవి చూసుకోవాలి. అందుకే మనం ఫ్రెష్గా ఇంట్లో చేసుకునే తినాలి, బయట వాడకూడదు. ఏవైనా నుల్లు పురుగులు, చిన్న బ్యాక్టీరియాస్ మనకు కనిపించకుండా అవి అలా ఉంటాయి అన్నమాట. అందుకే బయట ఫుడ్ వాడొద్దు, మనం ఇంట్లో చేసుకొని తినాలి.
ఇలా మినువులు బియ్యం తీసుకున్నది వేపినాక ఇలా పొడి చేసుకోవాలి. బెల్లం ఇలా మెత్తగా చేసుకోవాలి. నెయ్యి బాగా కాయాలి. టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇది ఎవరైనా ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా తినొచ్చు. మనకు శక్తిని పెంచుతుంది కాబట్టి ఎవరైనా తినొచ్చండి. ఈ సున్నుండలు తినటం వల్ల ఒక్క సున్నుండ తింటే లీటర్ పాలు తాగినంత బలం. వీటిలో బోల్స్ బో బోన్స్కి బలాన్ని ఇస్తుంది, ఫిట్నెస్ని ఇస్తుంది, బలం. ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్, పాత వారైతే లైక్, షేర్, కామెంట్. మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఉండాలి. నన్ను ఎంతగానో మీరు ఆదరిస్తున్నారు బాగానే. ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి. బాడీ ఫిట్నెస్గా ఉంటుందండి. ఇలాంటివి తినండి, హెల్తీ ఫుడ్ వాడండి ప్రతి ఒక్కరు.